Hi friends, welcome to my channel. Manisha జానుని రెచ్చగొట్టడంతో లక్ష్మీ మిత్రాలని అపార్థం చేసుకున్న జాను కోపంగా లక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఆయన మీకు పనోడా, డ్రైవరా, ప్యూనా, క్లర్కా, బానిసనా అని అంటూ ఉండగా ఇక లక్ష్మీ, మిత్ర, జయదేవ్ నందన్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక మళ్ళీ జానుయే ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళిద్దరూ అన్నదమ్ములే, కానీ ఆస్తికి ఇద్దరు సమాన హక్కుదారులు, ఇద్దరికి ఆస్తి పైన సమానమైన హక్కుంది అని జాను అంటూ ఉండగా లక్ష్మీమిత్ర షాక్ అవుతూ ఉండగా మళ్ళీ జయదేవ్ నందనే ఇలా అంటుంటాడు, ఇంత చిన్న విషయాన్ని ఇంత పెద్దగా ఎందుకు చేస్తున్నావమ్మా అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా, ఇది నా భర్తకి సంబంధించిన విషయం మామయ్య గారు, మీరు ఇందులో తలదూర్చొద్దు అని అంటూ ఉంటుంది జాను. ఆ మాటతో జయదేవ్ నందన్ని జాను ఎదిరించడంతో జయదేవ్ నందన్ బాధపడుతూ ఉండగా లక్ష్మి మామయ్య గారిని ఎదురిస్తున్నావేంటి అని కోపంగా అరుస్తూ ఉండగా, నా భర్త విషయంలో నేను ఎవరినైనా ఎదిరించడానికి సిద్ధమే అని అంటూ ఉంటుంది. జాను మాటలతో వివేక్, లక్ష్మి, మిత్ర షాక్ అవుతూ ఉండగా ఇక దేవయాని, మనీష మాత్రం సంబరపడుతూ ఉంటారు. ఇక ఈ గొడవ ఎక్కడికి చేరనుందో, లక్ష్మి ఏ విధంగా పరిష్కరిస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.